ATHMEEYA GODAVARI ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు రాజోల్లో మనం బోళ్ళ అచ్యుతరామయ్య గారు, వారి శ్రీమతి పద్మావతి గారు దంపతులు మన ముందున్నారు. సహజయోగ ధ్యానమే ఊపిరిగా, ఇంకా దాన్ని మించిన ఆనందం లేదంటూ వారి యొక్క అనుభూతులు చెప్పడానికి మనకి వారు సిద్ధంగా ఉన్నారు. నమస్కారం. మీకు దగ్గరలోనే సహజయోగ ధ్యాన మందిరం అని చెప్పారు ఇంతకుముందు మాట్లాడినప్పుడు.
అవునండి.
సో మీరు డైలీ వెళ్ళి అక్కడ యాక్టివిటీస్ అన్ని చూసుకుంటారా?
ఆ!
మీరే చూసుకుంటారా? మిగతా వాళ్ళు అందరూ కలిసి ఏమన్నా?
అంటే అందరూ ఉన్నామండి, వస్తాము. కానీ నా డిజైర్ ఏంటి అంటే శ్రీ మాతాజీ మందిరం ఎక్కడైతే నిర్మిస్తున్నారో ఆ మందిరానికి దగ్గరగా ఇల్లు ఉండాలి అనేది నా కోరిక.
ఓకే.
అంటే ఫస్ట్ నుంచి తల్లికి శ్రీ మాతాజీ గారి సర్వీస్ చెయ్యాలి అనే కోరికతో ఆవిడని అదే అడిగేదాన్ని, మీ సర్వీస్ చేసుకోవడానికి అవకాశం ఇవ్వండి తల్లి అని.
ఓకే.
సో ఆ సర్వీస్ కోసం అని చెప్పి నాకు డిజైరు ఇల్లు శ్రీ మాతాజీ ఆశ్రమానికి దగ్గరగా ఉండాలి అని కోరుకున్నాను. ఆ విధంగానే శ్రీ మాతాజీ నాకు రాజోలు ధ్యాన మందిరంతో పాటుగానే ఇల్లు కూడా ఇవ్వడం జరిగింది.
అంటే మందిరం అయిన తర్వాత మీరు సైట్ ఏమైనా తీసుకున్నారా పని కట్టుకుని?
అంటే సైట్ మందిరం తీసుకున్నాకే సైట్ తీసుకున్నామండి.
ఓకే.
కాకపోతే శంకుస్థాపన అని మందిర గృహప్రవేశ ముహూర్తం ఒకటే టైం వచ్చాయి.
At a time. Okay.
ఒకే టైం వస్తే ఎంత మంచి ముహూర్తమైనా నాకు ఈ హౌస్ శంకుస్థాపన వద్దు, శ్రీ మాతాజీ ఆశ్రమం అంటే మెయిన్, సో అదే కావాలి అంటే అప్పుడు మళ్ళీ ఇంకో ముహూర్తం పెట్టారనమాట. ముహూర్తం పెట్టి మీరు శంకుస్థాపన చేసేయండి, తర్వాత కన్స్ట్రక్షన్ చేసుకోండి మీరు అనేసి అంటే అప్పుడు ముందు శంకుస్థాపన చేసేసి తర్వాత మందిరం ఓపెనింగ్ అన్నీ అయ్యాక నెమ్మదిగా స్టార్ట్ చేసాం.
Okay. సో మీకు అందుబాటులో అక్కడ సేవ చేసుకోవడానికి అది బాగుంటుందండి ఇప్పుడు?
అవునండి. అంటే మార్నింగ్ ఈవినింగ్ వెళ్ళడానికి, వర్క్ చేయడానికి అది బాగుంటుంది.
రెండు పూట్ల అక్కడ ధ్యానం ఉంటుందమ్మా?
ఉంటుందండి. మార్నింగ్ మెడిటేషన్ ఉంటుంది, ఈవినింగ్ మెడిటేషన్ ఉంటుంది, వీక్లీ కలెక్టివిటీ ఉంటుంది. వీక్లీ కలెక్టివిటీ అనేది ఎక్కువ మంది అందరూ వస్తారు. మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఎవరికి అందుబాటులో ఉంటే వాళ్ళు వెళ్తారు.
ఓకే. ఓకే. వీక్లీ కలెక్టివిటీ అనేది ఇంపార్టెంట్ అని అంటారా? కంపల్సరీ రావాలండి?
రావాలండి, కంపల్సరీ వీక్లీ కలెక్టివిటీకి అటెండ్ అవ్వాలి. ఎందుకంటే కలెక్టివిటీలోనే శ్రీ మాతాజీ ఉన్నారు. సో ఆ ఎంజాయ్మెంట్, ఆ జాయ్, మనం కూడా వైబ్రేటరీ లెవెల్లో పెరగాలి, ఎదగాలి, ఇంకా స్పిరిచువల్గా అసెంట్ కావాలి అనుకుంటే ఖచ్చితంగా మనం కలెక్టివిటీకి అటెండ్ అవ్వాలి. అటెండ్ అయినప్పుడు మనకి శ్రీ మాతాజీ అందించే నాలెడ్జ్ అందుతుంది. అట్ the same time ఆ వైబ్రేటరీ అవేర్నెస్ అనేది కూడా మనలో పెరుగుతుంది.
ఓకే. ఓకే. మీరు రాష్ట్ర కోఆర్డినేటర్గా చేశారని విన్నాము యాక్చువల్గా ఇంతకుముందు మీతో మాట్లాడినప్పుడు తెలిసింది నాకు.
అవునండి.
అలా చేసినప్పుడు ఇద్దరు కలిసే వెళ్ళేవారండి మీరు మీ హస్బెండ్ గారు కూడా అన్ని చోట్లకి కూడా.
అవునండి. ఈయన సహకారం లేనిదే నేనేమీ చేయలేను యాక్చువల్గా.
అదే అడుగుతున్నాను నేను.
సో మా హస్బెండ్ చాలా కోఆపరేట్ చేశారు కాబట్టి నేను ఆ స్టేజ్కి తీసుకోగలిగాను. శ్రీమాతాజీ నాకు ఇచ్చిన అదృష్టం అని ముందుకు వెళ్ళాము. అందుకు ఆయన కూడా పూర్తి సహకారాన్ని ఇచ్చి ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఆయన వచ్చేవారు. ఆయన ధర్మం ఆయన పాటిస్తూ ఆయన నన్ను తీసుకెళ్లేవారు.
ఓకే.
సో ఇద్దరం కలిసే ప్రోగ్రామ్స్ అటెండ్ అయ్యేవాళ్ళం, మళ్ళీ ఇద్దరం కలిసి వచ్చేసాం.
ఓకే. ఓకే. యాక్చువల్గా మరి అందరూ మీరు ఇద్దరు ఉన్నారు కాబట్టి చాలా బాగుందండి దీంట్లోను. ఒక్కొక్క చోట ఓన్లీ లేడీస్ ఎక్కువగా నేను ఇంతకుముందు వచ్చినప్పుడు చూడడం జరిగింది. ఎక్కువ ఆడవాళ్ళు అక్కడ ఎక్కువగా మందిరంలో ఉన్నారండి. అలా హస్బెండ్ సహకారం లేకుండా మరి ఎలా చేయగలరంటారు వాళ్ళు?
హస్బెండ్ సహకారం లేకుండా చేయడం అనే విషయానికి వచ్చేసరికి వాళ్ళు మెడిటేషన్ అయితే చేసుకోగలుగుతారండి.
ఓకే.
ఇంట్లో మెడిటేషన్ చేసుకోవడానికి ప్రాబ్లం ఉండదు, మెడిటేషన్ చేసుకుంటారు. కొంతమంది కలెక్టివిటీకి కూడా అవకాశం ఉంటుంది రావడానికి. కొంతమంది హస్బెండ్స్ అయితే వెళ్ళడానికి వీలు లేదు అని కండిషన్స్ కూడా పెడుతూ ఉంటారు.
హుహు.
సో అలాంటి వాళ్ళు కూడా ఎదురయ్యారు మాకు.
ఓకే. ఓకే.
అలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే వాళ్ళు కూడా ఎదురైనప్పుడు, అమ్మ మీరు ఒకటే శ్రీ మాతాజీని ప్రే చేయండి, కలెక్టివిటీకి అటెండ్ అవ్వాలి, నాకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడండి అని ఆయన్ని వాళ్ళ మదర్కి శ్రీ మాతాజీకి సరెండర్ చేయండి, తప్పకుండా ఆయనలో మార్పు వస్తుంది, అలా మీరు అటెండ్ అవుతారు అంటే చాలా మంది ఆ విధంగా కలెక్టివిటీస్కి అటెండ్ అయ్యారు.
ఓకే. అలా మార్పు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారంటారా?
వచ్చిందండి. అంటే తర్వాత 1 month 2 months అయ్యాక నువ్వు ఇంత బాగా చేసుకుంటున్నావు కదా, పోన్లే వెళ్ళు, ఇక్కడే కదా కలెక్టివిటీ వెళ్ళు, వారానికి ఒక రోజే కదా వెళ్ళి ఒక గంటలో వచ్చేయండి అని చెప్పి పంపించిన దాఖలాలు కూడా ఉన్నాయి.
ఓకే. ఓకే. మీరు ఈ ధ్యానం ఆనందాన్ని చెప్పడానికి బయటకు వెళ్తారండి? అంటే మీరు టీచర్స్ కాబట్టి అంత అవకాశం ఉంటుందా అని నేను అడుగుతున్నాను.
అంటే మాకున్న టైంని బట్టి ఉన్న మ్యాక్సిమం టైం అవైలబిలిటీ ఎంతైతే ఉందో అదంతా కూడా సహజ వర్క్కే ఉపయోగిస్తాం.
ఓకే. ఓకే.
మా లీవ్స్ అవనివ్వండి, లీవ్స్ కూడా మేము ఎప్పుడు ఈ 25 years అవుతుంది మేము సహజంలోకి వచ్చి, ఇంతవరకు ఎప్పుడు ఇల్ హెల్త్ అని కానీ
హుహు. హుహు. హుహు.
లేకపోతే ఒంట్లో బాగాలేదని కానీ ఎప్పుడు లీవ్ అప్లై చేయలేదండి.
అచ్చా! హుహు.
ఎప్పుడు లీవ్ అప్లై చేయలేదు. లీవ్ ఎప్పుడు ఫంక్షన్స్ లేదా సహజ వర్క్ అంతే.
ఓకే. ఓకే.
అందుకని లీవ్స్ కూడా చాలా తక్కువ పెడతాం మేము.
ఓకే.
మాకున్న లీవ్స్ ప్రావిజన్ కూడా మేము వాడుకోము.
హుహు.
సో అందుకని మాకు ఏదైనా అర్జెంట్ వర్క్ అయితేనే లీవ్ పెడతామని చెప్పి మేము లీవ్ పెడతామన్నామంటే ఇంక అసలు ఎవరు అబ్జెక్షన్ పెట్టరు అనమాట.
ఓకే.
చాలా అర్జెంట్ అయితేనే వీళ్ళు లీవ్ పెడతారు, పై ఆఫీసర్స్ అవనివ్వండి ఎవరు.
పెడతారు కాబట్టి. ఓకే. అమ్మ, మీరు హెల్త్ ఇష్యూస్ ఏమన్నా బయటపడటం అది జరిగిందా? మీరు చెప్పారు కదా! అలా మీకు కూడా ఏమన్నా హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా?
హెల్త్ ఇష్యూస్ అంటే నాకు కొన్ని గైనిక్ ప్రాబ్లమ్ ఉండేది, కొంచెం ఇబ్బంది పడేదాన్నండి. ఆ గైనిక్ ప్రాబ్లమ్ కూడా ఈ మెడిటేషన్లో క్లియర్ అయిపోయింది. అలాగే థ్రోట్ ఇన్ఫెక్షన్, బ్యాక్ పెయిన్ ఇవన్నీ ఉండేవి. ఫీవరు ఎక్కువ ఫ్రీక్వెంట్గా ఫీవర్ వచ్చేస్తుంది నాకు ఇందులోకి రాకముందు.
హుహు. రాకముందు. ఓకే.
రాకముందు.
ఓకే. హుహు.
సో సహజయోగ మెడిటేషన్లోకి వచ్చాక అది మొత్తం కంట్రోల్ అయిపోయింది నాకు.
హుహు.
ఓకే. ఓకే.
మొత్తం అసలు ఇల్ హెల్త్ అనేది లేదు. అలాగే నాకు నా లైఫ్లో టు బి ఫ్రాంక్ చెప్పాలి అంటే గవర్నమెంట్ జాబ్ అనేది కూడా లేదు.
ఓకే. ఓకే.
అంటే నాకు మా నాన్నగారు ఏవైతే జ్యోతిష్కం చెప్పించారో వాళ్ళ ద్వారా తెలిసిన పాయింట్స్లో అన్ని పాయింట్స్ కరెక్టే. ఇది ఒక్క పాయింట్ మాత్రం శ్రీ మాతాజీ మార్చారు.
ఓకే. ఓకే.
సో శ్రీ మాతాజీకి నాకు వర్క్ చేయాలి, ఏదైతే సర్వీస్ చేయాలని కోరుకున్నానో ఆ సర్వీస్ ఇవ్వడం కోసం శ్రీ మాతాజీ నాకు అన్నీ ఇచ్చేసారనమాట.
ఓకే. చాలా బాగుందండి. మీరు లైఫ్‌లో అంటే జనరల్‌గా ప్రతి మనిషికి ఏదో స్ట్రగుల్ అనేది ఉంటుంది. నేను మరీ స్ట్రగుల్ అయ్యాను అనే ఇబ్బంది ఏమైనా ఉందంటారా?
నాకైతే లేదండి నా లైఫ్లో.
ఓకే.
ఎందుకంటే నా పేరెంట్స్ నన్ను అలాగే చూసారు. ఇప్పుడు నా హస్బెండ్ ద్వారా కూడా నేను హ్యాపీగానే ఉన్నాను.
ఓకే.
అలాంటి స్ట్రగుల్స్ అవి ఏమీ లేవు. ఎప్పుడైనా చిన్న చిన్న కోపం ఏదైనా వచ్చినా ఇందాకే చెప్పారు ఆయన.
అవును. అవును.
సో కొంతసేపు మేము విట్నెస్ స్టేట్లో అలా ఉండిపోతే మనం ఆటోమేటిక్గా వాళ్ళలో ఇంట్రాస్పెక్షన్ జరుగుతుంది, వెంటనే ఆయన కూల్ అయిపోతారు.
ఓకే.
సో అలాంటిది కూడా ఏమీ లేవు.
ఓకే. ఓకే. అమ్మ, ఒక మహిళగా మీరు ధ్యానం చేసుకుంటూ మీరందరూ వస్తారు, కొత్త వారు కూడా మీరు చెప్తారంటున్నారు. అందరికీ మీరు ఏమి చెప్పదలుచుకున్నారండి? కొత్తగా వచ్చిన వాళ్ళకి కావచ్చు, ఇంకా మెడిటేషన్ మీ ఎక్స్‌పీరియన్స్‌ని బట్టి.
ఎవరైనా సరే ఈ మెడిటేషన్ చేసుకోవడం వలన ఆనందంగా ఆరోగ్యంగా ఉంటామండి. ఫస్ట్ పాయింట్, ఈరోజు ఆరోగ్యానికి మించింది ఏదీ లేదు.
యెస్.
సో ఆనందంగా ఆరోగ్యంగా ఉంటూ ప్రశాంతత, శాంతిగా ఉంటూ, ఎందుకంటే ఒక గృహలక్ష్మిగా ఇంట్లో మనం ప్రశాంతంగా ఉంటేనే ఆ కుటుంబం ప్రశాంతంగా ఉంటుంది.
యెస్.
అలాగే యాజ్ ఏ మదర్గా ఒక మన ఎఫెక్ట్ మన పిల్లల మీద ముందు పడుతుంది. ఒక తల్లిగా మన ప్రభావం పిల్లల మీద ముందు పడుతుంది.
ఓకే. అవునండి.
కాబట్టి పిల్లలు కూడా మనల్ని చూసే నేర్చుకుంటారు. కాబట్టి మనం కరెక్ట్గా ఉండాలి, బ్యాలెన్స్ స్టేట్లో ఉండాలి, వాళ్ళని మంచి పౌరులుగా తీర్చిదిద్దాలి అంటే ఖచ్చితంగా ఈ సహజయోగ ధ్యానం బాగా ఉపయోగపడుతుంది.
హుహు.
ఈ సహజయోగ ధ్యానం చేయడం ద్వారా మనం ప్రశాంతంగా ఉంటూ ఎటువంటి ఒత్తిడిలకి లేకుండా ఎనీ టైం హ్యాపీ అన్నారు కదా, ఆ విధంగా ఎప్పుడూ జాయ్ఫుల్గానే ఉంటాం.
ఓకే. ఓకే.
ఎలాంటి ప్రాబ్లం వచ్చినా అసలు ఫియర్ అనేది ఉండదన్నమాట.
హుహు.
ఈ ప్రాబ్లం వచ్చిందా, divine will help us అంతే, ఆ కాన్ఫిడెన్స్తో ఉంటారు.
ఓకే. ఏ ఏజ్ వాడైనా చేయొచ్చంటారా?
దీనికి వయసుతో ప్రమేయం ఏమి లేదండి, ఏ వయసు వాళ్ళైనా చేసుకోవచ్చు. ఇది చాలా ఈజీగా మనం కూర్చుని ప్రశాంతంగా మన మైండ్ని కంట్రోల్ చేసుకుని కూర్చోవడమే కాబట్టి ఏ వయసు వాళ్ళైనా ఇబ్బంది లేదు. ముసలోళ్ళైనా చిన్నపిల్లలైనా ఎవరైనా చేసుకోవచ్చు.
ఓకే. ఓకే. ప్రస్తుతానికి మనం అబ్జర్వ్ చేసింది ఏంటంటే అండి, స్మార్ట్ ఫోన్ వచ్చిన తర్వాత చిన్న పిల్లలంతా ఇప్పుడు ఫోన్ పట్టుకుని చాలా డైవర్ట్ అయిపోతున్నారు అని చాలా గొడవగా ఉంది. సైకలాజికల్‌గా చాలా తేడా ఇవన్నీ కూడా. ఇలాంటి వాటికి ఏమైనా దీంట్లో పరిష్కారం దొరుకుతుందంటారా?
ఉంటుందండి.
ఓకే. ఓకే. అంటే పిల్లలకి చేయించడం మూలంగా.
అంటే వీళ్ళు సైకోసోమాటిక్గా తయారవుతూ ఇలా ఉంటారు కదా సెల్ చూడడం వల్ల.
హ్మ్. యెస్. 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 హ్మ్.
దానివల్ల ఏమవుతుందంటే ఎవరైతే ఈ మెడిటేషన్ చేస్తారో వాళ్ళలో ఉన్నటువంటి ఎనర్జీ సెంటర్స్ అవేకెన్ అయినప్పుడు వాళ్ళకి నెమ్మది నెమ్మదిగా ఈ సెల్ మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్ అనేది దూరం అవుతుంది అనమాట.
ఓకే. ఓకే.
అంటే కొంత టైం దీనికి కేటాయించడం, ఇందులో జాయిన్ ఎంజాయ్ చేస్తారు.
హ్మ్.
ఇందులో జాయిన్ ఎంజాయ్ చేసాక అక్కడ సర్కిల్ వీళ్ళకి టచ్ లోకి రావడం వలన కొంత టైం మళ్ళీ ఆ సర్కిల్ తో స్పెండ్ చేయడం వలన ఇక్కడ టైం ఆటోమేటిక్ గా తగ్గుతుంది.
ఓకే. ఓకే.
సో ఆ విధంగా వీళ్ళు నెమ్మది నెమ్మదిగా ఆ సెల్ నుంచి దూరం అవుతారు.
ఓకే. ఈ ధ్యానం అనేది దానికి సహకరిస్తుంటారు ఖచ్చితంగా.
సహకరిస్తుంది, ఖచ్చితంగా సహకరిస్తుంది.
ఓకే. లేడీస్‌కి సంబంధించి నేను విన్నాను జనరల్‌గా ఇప్పుడు హార్మోన్ ప్రాబ్లమ్స్ ఇలాంటి ఇబ్బందులన్నీ చాలా వరకు ఉంటాయండి యాక్చువల్‌గా. అలాగా మీరు తోటి మహిళలు మీతో షేర్ చేసుకున్నారా? ధ్యానం చేసుకున్న వాళ్ళు అంటే నా రికవరీ ఉంది ధ్యానం వల్ల అని తెలిసిన దాఖలాలు ఏమైనా ఉన్నాయంటారా?
ఉన్నాయండి.
ఓకే.
అంటే కలెక్టివిటీకి అటెండ్ అవుతూ ఉంటాము. రకరకాలుగా కుటుంబాల నుంచి చాలా మంది లేడీస్ వస్తూ ఉంటారు. చాలా ఏజ్ వాళ్ళు వస్తూ ఉంటారు, Different ages వాళ్ళు వస్తూ ఉంటారు.
హుహు. హ్మ్. Yes. Yes.
కొంతమందికి కొన్ని రకాల గైనిక్ ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి. సో వాళ్ళు అడుగుతూ ఉంటారు అనమాట. పర్సనల్గా కలిసి అడుగుతూ ఉంటారు, ఎలా చేసుకోవాలి, ఏ టైప్ ఆఫ్ మెడిటేషన్లు ఏ విధంగా చేసుకోవాలి అని.
Okay. Okay.
So అక్కడ మనం అంటే రైట్ ఛానల్నా లెఫ్ట్ ఛానల్నా ఏది ఉపయోగించుకోవాలి, ఏది ఇంబ్యాలెన్స్లో ఉంది, దేన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి, ఆ విధంగా మనం చేసుకుంటూ స్వాధిష్టాన అండ్ మూలాధార, స్వాధిష్టాన, నాభి అని 3 ఎనర్జీ సెంటర్స్ మెయిన్ కారణం అనమాట ఈ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అది అవ్వడానికి.
ఓకే.
సో ఆ యూట్రస్ ప్రాబ్లమ్స్ అవన్నీ కూడా ఇందులో వాటర్ ట్రీట్మెంట్, మెడిటేషన్ చేయడం ద్వారా రెగ్యులర్గా హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అనేది కూడా క్లియర్ అయిపోతుంది.
ప్రత్యేకమైన ట్రీట్మెంట్ లాంటిది ఏమైనా ఉంటుందంటారా?
ప్రత్యేకమైన ట్రీట్మెంట్ అంటే అది మన ధ్యాన సాధన మీద ఆధారపడి ఉంటుందండి మెయిన్ థింగ్.
ఓకే. ఓకే.
కంటిన్యూస్ మనం ప్రతినిత్యం ధ్యానం చేసుకోవాలి. ఆ థాట్లెస్లో మనం కూర్చోగలగాలి.
హుహు.
ఆ థాట్లెస్లో ఎప్పుడైతే కూర్చుంటామో ఆ లోపల ఉన్న సెల్స్ ఏమవుతాయి అంటే యాక్టివేట్ అవుతాయి.
ఓకే.
లోపల ఉన్న సెల్స్ యాక్టివేట్ అయినప్పుడు అవి ఎక్కడెక్కడ బ్యాడ్ సెల్స్ ఉన్నాయో వాటిని కంట్రోల్ చేస్తూ ఇవి యాక్టివ్ అయ్యి బాగా స్ట్రెంగ్తన్ చేస్తాయి అన్నమాట. అక్కడ మనకి అవసరం లేని హార్మోన్స్ని, ఇంబ్యాలెన్సెస్ని ఇవి సెట్ చేస్తుంది, కుండలిని సెట్ చేస్తుంది.
ఓకే. ఓకే.
సో
నేను విన్నానండి యాక్చువల్‌గా ఏదో రీసెర్చ్ సెంటర్ అని ఉంటది. బాంబే దగ్గర, ఢిల్లీ దగ్గర ఎక్కడో అన్నట్టుగా. ఇక్కడ వైబ్రేషన్స్ తోటి ఏదో సెట్ చేస్తారన్నట్టుగా విన్నాను. అదేమన్నా మీరు వివరించగలరా?
అవునండి. వాషీలే అని మహారాష్ట్రలో ముంబై దగ్గర వాషి అనే సెంటర్ ఉందండి, హెల్త్ సెంటర్. అక్కడ కేవలం మెడిటేషన్ ద్వారానే చేస్తారండి ట్రీట్మెంట్.
ఓకే. Only meditation.
అంటే Only meditation. ఆ మెడిటేషన్లో శ్రీ మాతాజీ ఏవైతే టెక్నిక్స్ చెప్పారో, ఇప్పుడు మనం కూడా డైలీ ఇంట్లో ఒక టెక్నిక్ కంపల్సరీ చేస్తాం మేము.
హుహు. హుహు.
ఇప్పుడు బయటికి వెళ్తాము, వృత్తి ఉద్యోగాలు చేసుకుని వస్తాము. యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్గా మనం ఎమోషన్స్కి ఇటు కండిషన్స్కి మధ్య నలుగుతూనే ఉంటాము.
యెస్.
సో ఆ క్రమంలో మనం ఇంటికి వచ్చి వాటర్ ట్రీట్మెంట్ చేసుకుంటే మనం మళ్ళీ రీఫ్రెష్ అయిపోతాం అనమాట.
ఓకే. ఓకే.
సో అక్కడ ఏమైనా ఇంబ్యాలెన్సెస్ ఉన్నా అవన్నీ క్లియర్ అయిపోయి బ్యాలెన్స్ అవుతాం. ఆ వాటర్ ట్రీట్మెంటే అక్కడ కూడా చేయిస్తూ ఉంటారు.
హుహు.
అక్కడ వాళ్ళ ప్రాబ్లమ్ని బట్టి కూల్ వాటర్లో చేయించాలా, లూక్ వామ్ వాటర్లో చేయించాలా అనేది చూసి, అలాగే అక్కడ ఉన్న డాక్టర్స్ కూడా ఈ మెడిటేషన్ చేసేవాళ్లే కాబట్టి వాళ్ళు కూడా శ్రీ మాతాజీని ప్రే చేసి శ్రీ మాతాజీ దగ్గర నుంచి ఆ వైబ్రేషన్స్ ఇవ్వడం ద్వారా వాళ్ళు త్వరగా రికవర్ అవుతారు.
మెడిసిన్స్ ఇంకా అవసరం లేదంటారా?
అంటే పర్టికులర్ కేసు అయితేనే మెడిసిన్స్ వాడిస్తారండి. లేకపోతే మెడిసిన్స్ అవసరం లేని ప్రాబ్లమ్స్కి అయితే త్రూ ఇది చేస్తారు. కానీ ఏదైనా సివియర్ ప్రాబ్లం అయినప్పుడు సైమల్టేనియస్గా మెడిసిన్స్ కూడా వాడిస్తారు.
ఓకే. ఓకే. అక్కడ అవకాశాన్ని బట్టి చేస్తారు.
చేస్తారు. అక్కడ ప్రాబ్లమ్ని బట్టి వాడాలి, మెడిసిన్స్ వాడాలండి.
అవసరమైతే మెడిసిన్స్ కూడా వాడవలసి వస్తుంది.
కొన్ని ప్రాబ్లమ్స్కి మెడిసిన్స్ వాడాలి కంపల్సరీ.
ఓకే. ఓకే. కంప్లీట్‌గా మెడిసిన్స్ మానేయడం అలా జరుగుతుందా?
లేదు. అంటే మనం కంప్లీట్గా మెడిసిన్స్ మానేయాలి అంటే అంత ధ్యాన సాధన మన దగ్గర ఉండాలి.
ఉండాలి. ఓకే.
అంత లెవెల్లో మనం ఉన్నప్పుడు that's correct. కానీ మనం ఆ స్థాయిలో లేం కాబట్టి మనం శ్రీ మాతాజీ చెప్పిన సపోర్టింగ్గా మనం మెడిటేషన్ చేసుకుంటూ ఆ మెడిసిన్స్ వాడినప్పుడు ఏమవుతుందంటే త్వరగా రికవరీ అవుతాము.
ఓకే.
అట్ the same time ఇంకా డోసు పెంచి వాడాల్సినటువంటి పరిస్థితి మాత్రం మనకి రాదు.
ఓకే. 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 అమ్మ, మీరు మరి కొత్తగా వచ్చి ధ్యానం చేసుకునే వాళ్ళకి, మా ఆత్మీయ గోదావరి ప్రేక్షకులకి ఏం చెప్పదలుచుకున్నారు? ఎలా చేయాలి? ఏంటి అన్నది మీ యొక్క సజెషన్ కావచ్చు.
ప్రతి జిల్లాలోనూ ఇంచుమించు అన్ని గ్రామాల్లోనూ కూడా ఈ సహజయోగం నేర్పించడానికి ధ్యాన కేంద్రాలు ఉన్నాయండి.
హ్మ్. హుహు.
సో మేము కోరేది ఏంటంటే మేము ఏదైతే ఆనందం సంతోషాన్ని పొందుతూ హ్యాపీగా మా లైఫ్ని లీడ్ చేస్తున్నామో ఆ విధంగా అందరూ లీడ్ చేయాలి అనే కోరికతో ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ సహజయోగ ధ్యాన కేంద్రానికి వెళ్ళి ఈ మెడిటేషన్ ఎలా చేసుకోవాలో చెప్తే వాళ్ళు అక్కడ చేసుకుని వారానికి ఒకసారి, ఇది కూడా ఫ్రీ, ఎటువంటి రుసుము లేదు, వారానికి ఒకసారి వచ్చి అక్కడ కూర్చుని మళ్ళీ ఒక గంట అందరితో మెడిటేషన్ చేస్తే ఏమవుతుంది అంటే వాళ్ళలో ఉన్న స్పిరిట్ లైట్ పెరగడం, అంటే కాంతి ఇంకొంచెం స్ప్రెడ్ అవ్వడము బాడీలో, తద్వారా వాళ్ళు ఇంకా హెల్తీగా తయారవడము, ఆ శ్రీ మాతాజీ అందిస్తున్న వైబ్రేషన్స్ చార్జ్ చేసుకుని వెళ్ళడము, ఇది ద్వారా వాళ్ళు హెల్తీగా ఇంకా హ్యాపీగా ఉండగలుగుతారనమాట.
ఫ్రీ.
సో ప్రతి ఒక్కరిని కోరేది ఏంటంటే మెడిటేషన్ చేసుకోండి. ఇది ఏమి దీనికి టైం ఒక్కటే మనం స్పెండ్ చేయాలి అంతే. మనకున్న 24 గంటల్లో కేవలం 10 నిమిషాలు ఉదయం, సాయంత్రం 10 నిమిషాలు మనం స్పెండ్ చేసుకుంటే మనం మన టైంని చాలా సేవ్ చేసుకున్న వాళ్ళం అవుతాం.
ఓకే. ఓకే.
డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి వెయిట్ చేయకుండా, ఆ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకుండా హ్యాపీగా ఉండగలుగుతాం. కాబట్టి ఖచ్చితంగా అందరూ ధ్యాన సాధన చేయాలనే కోరుకుంటున్నాను.
ఓకే. ఓకే. మీరు చెప్పిన విషయాల్లో ఒక ఆరోగ్యమైన జీవితం, ప్రశాంతమైన జీవితం అనేది అప్రయత్నంగా మనకు దొరుకుతుందంటారు. సొసైటీని మార్చొచ్చు మీరు.
అవునండి.
మీరు చేసే పనిలో, మీ ధ్యానంలో అదనమాట. అచ్యుతం గారు చెప్పండి, మీ ఈ సహజయోగ మెడిటేషన్ చేసిన తర్వాత మీ దాంపత్య జీవితంలో మంచిగా నడుస్తున్నట్టుగా మీ అనుభవాలు అయ్యి ఉంటే మాతో షేర్ చేసుకోగలరా?
ఖచ్చితంగా సార్. సహజయోగ ధ్యానం చేయడం వల్ల wife and husband relations చాలా బాగుంటాయి.
హుహు.
ఇంట్లో ఒక ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది.
ఓకే.
ఏదో కేకలేసుకోవడం, లేకపోతే అలగడం, ఇట్లాంటి పరిస్థితులు దాదాపుగా ఉండవు.
హుహు.
ఎక్కువసేపు ఆహ్లాదకరంగానే ఏమైనా ఖాళీ టైం ఉన్నా కూడా మదర్ విషయాల గురించి చర్చించుకోవడం, లేకపోతే సహజ స్ప్రెడ్డింగ్ గురించి మాట్లాడుకోవడం, ఇట్లాంటి విషయాలు ఉంటాయి తప్ప అన్నెసరీ విషయాలు ఏమీ ఎక్కువగా ఉండవండి.
ఓకే.
ఎంతసేపు మన అటెన్షన్ అంతా ఈ సహజయోగ మీద ఉంటుంది కాబట్టి ఇతర విషయాల మీద డిస్కషన్ అనేది చాలా తక్కువగా ఉంటుంది.
అంటే మన దృష్టి వెళ్ళదంటారు అసలు మీరు.
అది వెళ్ళదు మనకి.
హ్మ్. హ్మ్. ఓకే.
అన్నెసరీ విషయాలు ఇతర విషయాలపై
హుహు. యాక్చువల్‌గా భార్యాభర్తలంటే ఏదో చిన్న చిన్న ఉంటాయి జనరల్‌గాను.
ఏమి ఉండవు కానీ చక్కగా సాధారణ హ్యాపీయెస్ట్ జాయ్ఫుల్ మూడ్లోనే ఉంటుంది మనంతా. అదేవిధంగా పిల్లలు కానీ, పిల్లలతో రిలేషన్స్ కానీ, లేదా మన బ్రదర్స్ రిలేషన్స్ కానీ అన్నీ కూడా బాగుంటాయి.
హుహు.
ఎందుకంటే ముందే చెప్పాను మీకు ఫర్గివ్నెస్, ఏదైనా ఎవరైనా ఏమన్నా పట్టించుకోకపోవడం, అది మనకు అలవాటు అవుతుంది.
ఓకే. ఓకే. ఓకే.
ఎవరైనా దురుసుగా మాట్లాడినా బయట వాళ్ళు పోన్లేనే ఒక ఫర్గివ్నెస్తో మనం వెళ్ళిపోతాం. ఇప్పుడు ఏంటంటే పాజిటివ్ యాటిట్యూడ్ పెరుగుతుంది సార్ మనకి, అనుకూలమైన దృక్పథం. ఏదైనా కానీ మనం ఎదుటి వాళ్ళు చెప్పగానే వెంటనే నో అనేయకుండా,
ఓకే. ఒక రియాక్షన్ అనేది లేకుండా మీరనేది.
లేకుండా వైఫ్ చెప్పింది అనుకోండి ఏదైనా ముందు అలాగే అనడం, ఒక పాజిటివ్ యాటిట్యూడ్ అనమాట.
ఓకే. ఓకే. యెస్. యెస్.
అనుకూలమైనటువంటి దృక్పథం అనేది మనకి అలవాటు అవుతుంది.
ప్రతీదీ లైట్‌గా తీసుకోవడం అలా.
అది లైట్గా చేసి టేక్ it easy అనమాట.
హ్మ్.
అలా తీసుకోవడం అలవాటు అవుతుంది మనకి. అలా దానివల్ల ఏమవుతుందంటే ఆర్గ్యుమెంట్ అనేది అవకాశం ఉండదు.
హుహు.
ఇప్పుడు నేను ఏదైనా చెప్పాను ఆవిడ వేస్తా అంటది, ఆవిడ ఏం చెప్పి నేను వేస్తా అంటాను. అట్లాగా ఒక పాజిటివ్ యాటిట్యూడ్ అలవాటు అవ్వడం వల్ల ఆర్గ్యుమెంట్ అనేది రావడానికి అవకాశం అనేది ఉండదు. సహజంగా మెడిటేషన్ చేయడం వల్ల మనకి అక్కడ పాజిటివ్ యాటిట్యూడ్ మనకి అలవాటు అవుతుంది.
ఓకే. ఓకే. అసలు మీరు చెప్పిన విషయాల్లో అన్నదమ్ముల మధ్య కలయికనేది, ఈ దాంపత్య జీవితంలో ఉన్న కలయికనేది ఇప్పుడు చాలా తక్కువైపోయింది సార్ యాక్చువల్‌గా.
అవును, ఖచ్చితంగాను.
అంటే మరి మీ సహజయోగ ధ్యానం ద్వారా ఎన్ని బెనిఫిట్స్ అంటే, ఇప్పుడు ఇవాళ పెళ్ళిళ్ళు అవుతున్నాయంటే రకరకాలుగా ఉన్న రోజులు.
అవునవును, చూస్తున్నాం, సొసైటీ చూస్తున్నాం.
మరి అది ఎంతవరకు నడుస్తుంది అనేసి. ఇంకా విచిత్రం ఏంటంటే 50 ఏళ్ళు, 60 ఏళ్ళు వచ్చిన దాంపత్య జీవితాల్లో కూడా గొడవలు, సమస్యలు ఉన్నాయండి.
అవునవును, డిస్టర్బెన్సెస్ చూస్తున్నాం.
విడిపోయిన దాఖలాలు కూడా వచ్చినాయి. సో, మీరు చెప్పిందేంటంటే
అట్లాంటి పరిస్థితులు అయితే సహజయోగాలు ఉండవండి.
ఉండవు. అది లేకుండా.
హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తారు.
హుహు.
ఒక ప్రశాంతమైన జీవితం, ఆహ్లాదకరమైన వాతావరణం కుటుంబంలో ఉంటుంది ఖచ్చితంగాను.
హ్మ్. ఓకే. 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 చాలా సంతోషం అండి. ఈరోజు అనుకోని విధంగా ఇలా రాజోలు రావడం, మిమ్మల్ని కలవడం, ఈ సహజయోగ ధ్యానం గురించి ఇన్ని విషయాలు మాకు మీరు ఎంతో సమయాన్ని తీసుకొని ఇంత వివరంగా చెప్పడం చాలా సంతోషంగా ఉంది.
Thank you.
అమ్మ మీ ఇద్దరికి చాలా thank you.
Thank you sir. అదేవిధంగా ఆత్మీయ గోదావరి ఛానల్కి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
Thank you. Thank you very much.
Thank you. ఒక మంచి విషయాన్ని ప్రజలందరికీ, సమాజం అందరికీ అందించడంలో ఆత్మీయ గోదావరి ఛానల్ చక్కటి పాత్ర పోషిస్తూ సమాజంలో మార్పు తీసుకురావడానికి, ప్రజలందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండడానికి అవసరమైనటువంటి సహజయోగ ధ్యానాన్ని అందివ్వడంలో కృషి చేస్తున్నటువంటి ఆత్మీయ గోదావరి ఛానల్ ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నామండి. అది మాకు కూడా ఇటువంటి అవకాశం కల్పించినటువంటి ఛానల్ వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ thank you very much.
ఇలాంటి మంచి మంచి ప్రోగ్రామ్స్ చేస్తూ సమాజానికి మంచి విషయాలను తీసుకెళ్తున్నటువంటి ఆత్మీయ గోదావరి ఛానల్కి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా మరిన్ని మంచి ప్రోగ్రామ్స్తో ఇంకా ముందు ముందుకు వెళ్తూ ఇంకా ప్రజల్లో మంచి అవేర్నెస్ తీసుకురావాలని కోరుకుంటూ thank you అండి.
చూశారు కదా, మరి మన అచ్యుతం గారు పద్మావతి గారి దంపతుల ద్వారా సహజయోగ ధ్యానం ద్వారా ఎంత ఆహ్లాదకరంగా ఆరోగ్యకరంగా ఉండే జీవితాన్ని మనం కొనసాగించవచ్చని వారి ద్వారా మనం తెలుసుకున్నాం. అవకాశాన్ని బట్టి ఆ సహజయోగ ధ్యానం ద్వారా మన సొసైటీ కూడా ఇంత హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ ఆత్మీయ గోదావరి ప్రేక్షకులకి మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ ఇంకా మంచి మంచి విషయాలతో మళ్ళీ కలుద్దామండి. మరి మర్చిపోకండి, ఈ యొక్క ఆత్మీయ గోదావరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, మీ కామెంట్స్ ఏమంటే తెలియజేయండి. Thank you. నమస్కారం. ముగ్గురు.
ఓకే సార్, నమస్కారం.
సహజయోగ ధ్యానం గురించి విషయాలు చాలా మంచి మంచి విషయాలు ఈరోజు మనం తెలుసుకున్నాం. ఇది రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, వరల్డ్ వైజ్గా కూడా ఈ సహజయోగ ధ్యానంలో ఎన్నో విషయాలు మీ ప్రేక్షకుల ముందు పెట్టాలని మా ప్రయత్నం. మరి ఈ ప్రయత్నాన్ని ఇంకా చాలామందిని కలవాలనుకుంటున్నాం. ఇంత మంచి విషయాలు మీకు తెలియజేయడానికి మన ఆత్మీయ గోదావరి ప్రయత్నం చేస్తుంది. మరి దయ ఉంచి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. మీ ఉద్దేశాలు ఏంటనేది, మీరు ఏం కోరుకుంటున్నారనేది కామెంట్ చేయండి. దాన్ని బట్టి మేము ముందుకు తీసుకెళ్తాం. Thank you so much. నమస్కారం ప్రేక్షకులందరికీ.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.